కార్పొరేట్ కాలేజీలో ఉచితంగా చదువుకోవాలనుకుంటున్నారా? అసలు అటువంటి అవకాశం ఉందన్న విషయం మీకు తెలుసా? అటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది విజ్ఞాన్ యూనివర్సిటీ. విజ్ఞాన్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్తో పాటు అనేక డిగ్రీ కోర్సులను అందిస్తున్నారు. ఎస్టీ విద్యార్థులకు కొన్ని కోర్సులను ఉచితంగా బోధిస్తున్నారు. ఇందుకోసం ఎటువంటి పరీక్షలు రాయాల్సిన అవసరం లేదు. ఇంటర్ మార్కులు అరవై శాతానికి పైగా వస్తే agricultural B S C, chemical engineering, agricultural ఇంజనీరింగ్లో ఎటువంటి ఫీజు లేకుండానే చేరవచ్చు. ఇక ఎస్సీ విద్యార్థులకైతే యాభై శాతం ఫీజు రాయితీ ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకే కాదు, జనరల్ కోటాలో కూడా ఫీజు రాయితీలను అందిస్తుంది విజ్ఞాన్ యూనివర్సిటీ. యూనివర్సిటీ నిర్వహించే వీశాట్లో యాభై లోపు ర్యాంకు తెచ్చుకుంటే ఏ కోర్సులోనైనా యాభై శాతం ఫీజు రాయితీ ఇస్తుంది. ఇక రెండు వందల లోపు ర్యాంకు వస్తే ఇరవై ఐదు శాతం, రెండు వేల లోపు ర్యాంకు వస్తే పది శాతం ఫీజు రాయితీ ఉంటుంది. కేవలం వీశాట్ రాసిన వాళ్ళకే కాదు, జేఈఈ మెయిన్స్లో తొంభై ఐదు శాతం మార్కులు తెచ్చుకుంటే డెబ్బై ఐదు శాతం ఫీజు రాయితీ ఇస్తున్నారు. ఎనభై తొమ్మిది శాతం మార్కులు తెచ్చుకుంటే యాభై శాతం ఫీజు రాయితీ లభిస్తుంది. ఇక ఏపీ సెట్లో పదివేల లోపు ర్యాంకు తెచ్చుకుంటే యాభై శాతం ఫీజు రాయితీ ఇస్తుంది. ఎంతోమంది విజ్ఞాన్ యూనివర్సిటీలో చదువుకునేందుకు ఆసక్తి చూపుతుంటారు. అయితే వీశాట్కు దరఖాస్తు చేసుకోవడంతో పాటు ప్రభుత్వం నిర్వహించే ప్రవేశ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తే ఉచితంగానే చదువుకునే అవకాశం ఉంది. వీశాట్ పరీక్షను వచ్చే ఏడాది మార్చి ఒకటి నుండి ఏప్రిల్ పదిహేను వరకు యూనివర్సిటీ నిర్వహిస్తుంది. ఆన్లైన్, ఆఫ్లైన్ మోడ్లోనూ ఎగ్జామ్ రాయవచ్చు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఉచితంగా చదువుకోవాలంటే ఇప్పటి నుండే సన్నద్ధం కండి.
వీసాట్లో వచ్చిన ర్యాంకుల ఆధారంగా స్కాలర్షిప్స్ వస్తాయి పేరెంట్స్కి, సో పిల్లలకి. సో ఈ స్కాలర్షిప్స్ అనేది మొదటి యాభై ర్యాంకులకి ఫిఫ్టీ పర్సెంట్, అలాగే టూ హండ్రెడ్ ర్యాంక్ లోపు వచ్చిన వాళ్ళకి twenty five percent, two thousand లోపు వచ్చిన వాళ్ళకి టెన్ పర్సెంట్ స్కాలర్షిప్ ఇస్తాము. ఈ కాకుండా మా దగ్గర వీసాట్ అప్లై చేయటం మూలంగా జేఈ మెయిన్స్లో ర్యాంక్స్ వచ్చినా కూడా మేము వాటిని ఫలితాలను తీసుకుంటాము. దాని మూలంగా నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ దాటితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్కాలర్షిప్ పొందవచ్చు. అలాగే ఎయిటీ నైన్ పర్సెంట్ దాటితే ఫిఫ్టీ పర్సెంట్ స్కాలర్షిప్ పొందవచ్చు. అలాగే ఎయిటీ పర్సెంట్ దాటిన వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అలాగే సెవెంటీ పర్సెంట్ దాటిన వాళ్ళకి పది శాతం వస్తుంది. అలాగే మా వీసాట్ రాసి ఏ ఏపీ సెట్లో కూడా ర్యాంక్స్ పొందిన వాళ్ళకి పదివేల లోపు ర్యాంకుల వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్, ఇరవై వేల లోపు ర్యాంకుల వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, అలాగే థర్టీ ఫైవ్ థౌసండ్ లోపు వచ్చిన వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అలాగే ఫార్టీ థౌసండ్ లోపు వచ్చిన వాళ్ళకి టెన్ పర్సెంట్. ఇలాగ వీసాట్ రాయటం మూలంగా వేరియస్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ మేము కౌంట్ చేసుకుని వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తాం.
సో విజ్ఞాన్ యూనివర్సిటీ రెడీ అన్న విజ్ఞాన్ యూనివర్సిటీలో మనం ఇంతకుముందు చెప్పినట్లుగా ఫార్టీ ఎయిట్ క్రోర్స్ స్కాలర్షిప్తో పాటుగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళకి మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి బ్రాంచెస్లో వాళ్ళకి మనం హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నాము. సో ఈ ఈ అవకాశాన్ని కూడా మీరు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాం. అలాగే.